Praise the Lord. దేవుడికి మహిమ కలుగును గాక. దేవుడి యొక్క వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. యెషయా గ్రంథము 45వ అధ్యాయము 22వ వచనములో దేవుడి వాక్యము ఈ రీతిగా సెలవిస్తుంది. భూమి మీదున్న ప్రతి మనుషుల్ని ఆయన వైపు చూడమంటున్నాడు. ఎందుకంటే ఆయన వైపు చూస్తేనే రక్షణ కలిగిద్ది, ఆయన వైపు చూస్తేనే నిత్య జీవము కలిగిద్ది, ఆయన వైపు చూస్తేనే నీ ఆత్మ నరకానికి వెళ్లకుండా నీ ఆత్మ తప్పించబడి నిత్య జీవములోకి వెళ్ది. ప్రతి మనిషి కూడా ఎలా ఆలోచిస్తున్నాడంటే, ఎవరు చూస్తారు బ్రదర్, మేము చనిపోతే ఎవరు చూస్తారు అంటే ఖచ్చితంగా చూస్తాం. మరణం తర్వాత ఇంకా చాలా భవిష్యత్తు ఉంది. యుగ యుగములు మనము జీవించే కాలం ఉంది. మన క్రియలను బట్టి మనం చెడ్డ క్రియలను కలిగి ఉండి మనం మనల్ని సృష్టించిన దేవుణ్ణి మనం చేరకుండా, మన పాపాలు మనం ఒప్పుకోకుండా, నిన్ను కలగజేసిన దేవుడి వైపు నువ్వు చూడకుండా, ఆయన చెప్పిన ఆజ్ఞలను కట్టలను అనుసరించకుండా చనిపోతే నువ్వు నరకానికి వెళతావు. అదే నిన్ను కలగజేసిన దేవుణ్ణి నువ్వు తెలుసుకుంటే నీ జన్మకు అర్థం తెలిసిద్ది, పరమాత్మ తెలిసిద్ది. నిన్ను కలగజేసిన దేవుని నువ్వు ఖచ్చితంగా తెలుసుకోవాలి. అందుకే యెషయా గ్రంథము 45లో దేవుడి వాక్యం సెలవిస్తుంది, భూదిగంత నివాసులారా నా వైపు చూసి రక్షణ పొందండి. దేవుడి వైపు మనం చూసినప్పుడే మనకు రక్షణ. ఎందుకంటే ఆయన భూమి మీద ఉన్న వారందరినీ సృష్టించిన వాడు. ఆయన నామములోనే రక్షణ ఉంది. అపోస్తల కార్యములో కూడా దేవుడి వాక్యం సెలవిస్తుంది. అపోస్తల కార్యములు 4వ అధ్యాయము 12వ వచనములో, ఏ నామములో రక్షణ లేదు, ఈ నామములోనే రక్షణ కలుగుతుంది. భూమి మీద ఉన్న మనుషులకు ఇవ్వబడిన అనేక నామములు ఉన్నాయి. ఆ నామముల ద్వారా మనకు రక్షణ కలగదు. ఆ నామముల ద్వారా మనకు నిత్య జీవం కలగదు. యేసు అనే నామములోనే రక్షణ ఉంది. ఆయనే మన పాపాలకు పరిహారం చెల్లించాడు, మన పాపాలకు ప్రాయశ్చిత్తం చెల్లించాడు. ఆయన పరిశుద్ధుడై ఉండి మన కొరకు ఆయన శిలువ మీద మరణించి తిరిగి లేచాడు. మన కొరకు సిలువెక్కాడు ఆయన. ఆయన పరిశుద్ధుడు, దేవుడు. అందుకే భూదిగంత నివాసుల నా వైపు చూడండి అంటే నిన్ను కలగచేసిన దేవుడి వైపు నువ్వు చూడాలి, నిన్ను సృష్టించిన దేవుడి వైపు నువ్వు చూడాలి. ఆయన.